నీళ్లు లేవేమో, పట్టుకోండి బిందెలతో.
కదా. Praise Lord, hallelujah. మంచిదండి. ఈ సమయంలో నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని యొక్క కుమారులు, దేవుని యొక్క బిడ్డలు, ఈ సమయంలో మరి కరేటి వంశంలో నుంచి వచ్చినటువంటి దేవుని యొక్క బిడ్డలు, మరి కుటుంబ యజమానురాలు మరి భాగ్యమ్మ గారు, వారి కుటుంబ పెద్దలు, అలాగే వారికి ఇచ్చిన కుమారుడు రాజును వారి సతీమణిని దేవుడు ప్రేమించి ఇచ్చినటువంటి వారి బిడ్డను దేవుడు సంవత్సరము కాపాడి దేవుడు చేసిన మేలుకు ఈ యొక్క కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేసుకొని ఉంటుండగా వృతిక్ను దేవుని మహాకృపను బట్టి మరి ఆయన కృప చేత మరి దేవుని యొక్క వాక్యం ఎంతవరకు మనం విన్నాము, ఆ విన్నటువంటి ఆ వాక్యము మరి దేవుడు చేసిన మేలు దేనిని మరవకుమని కీర్తన గ్రంథము 103 అధ్యాయము మరి ఆ 1వ వచనము నుంచి మరి కొన్ని వచనాలు మనం చూస్తున్నాం. అదే విధముగా కుమారులు దేవుడిచ్చు, ఏమండి, కుమారులు యెహోవా ఇచ్చు స్వాస్థ్యము గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమేనని 27వ కీర్తన మనం చూస్తున్నాం. అలాగనే ప్రియమైనటువంటి వారులారా, గడిచిన సంవత్సరం అంతా కూడా కీర్తన గ్రంథము 65వ అధ్యాయం 11వ వచనం ప్రకారము దేవుని దయ కిరీటముగా ఉంచి దేవుడు మరి యొక్క కుటుంబాన్ని దేవుడు ప్రేమించి, కుటుంబ పెద్దలను ప్రేమించి భాగ్యమ్మ గారికి ఇచ్చిన మనవడు మరి ఆ ఋతికును దేవుని కృప చేత కాచి కాపాడి ఆయన కృపలో దయ ఉంచి నడిపించారు. ఇక ఈ గడిచే సంవత్సరం అంతా కూడా సామెతల గ్రంథము 9వ అధ్యాయము 11వ వచనం ప్రకారము దేవుడు ఆ బిడ్డను దేవుని దయ వలన ఆయన మరి దీర్ఘాయుష్నిచ్చి, దేవుని వలన మరి దీర్ఘాయుష్నిచ్చి ఆ బిడ్డ జీవించు సంవత్సరములను ఇటువంటి పుట్టినరోజులను ఎన్నో అధికముగా చేసుకొనును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సందర్భంలో దేవుడు చేసిన మేలును బట్టి ఆయన ఎంత మేలు ఈ కుటుంబాలకు చేస్తూ వచ్చాడంటే చెప్పే నాకైనా వినే మీకైనాను మనందరికైనా యేసు ఎంత గొప్ప మేలు చేసి దేవుడు అంటే ఈ కీర్తన ద్వారా నేను తెలియజేసి ముగిస్తానండి. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord. అలాగనే కంటిన్యూ. యేసు నా ప్రభువా వందనాలు, నీ కొందనాలు, వందనాలు, నీ కొందనాలు, నీకే నా వందనాలు, నీకే నా వందనాలు, యేసు నా ప్రభువా వందనాలు, నీ కొందనాలు, వందనాలు, నీ కొందనాలు, నీకే నా వందనాలు, నీకే నా వందనాలు. యేసు నా ప్రభువా. యేసయ్య నీ ఎడలా, బిడ్డల ఎడలా, మన ఎడలా, ఈ కుటుంబానికి దేవుడు తన బిడ్డలకు దేవుడు ప్రేమించిన మేలును బట్టి వందనాలు యేసయ్యకే. చప్పట్లు కొడదాం. పాపాల చెర నుండి విడిపించినావు, నీ సిలువ రక్తమున నన్ను కడిగినావు. ఆ ఆ పాపాల చెర నుండి విడిపించినావు, నీ సిలువ రక్తమున నన్ను కడిగినావు. పరిశుద్ధ జనమున నన్ను చేర్చినావు, పరిపూర్ణతకు నన్ను నడిపించినావు. పరిశుద్ధ జనమున నన్ను చేర్చినావు, పరిపూర్ణతకు నన్ను నడిపించినావు. పాడండి. యేసు నా ప్రభువా, అందరూ యేసు నా ప్రభువా వందనాలు, నీ కొందనాలు, వందనాలు, నీ కొందనాలు. యేసయ్యా నీకే నా వందనాలు, నీకే నా వందనాలు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఘనమైన సత్యమును ఎదిగించినావు, నిజమైన మార్గమును చూపించినావు. యేసయ్యా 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 యేసయ్యా.
ఘనమైన సత్యమును ఎదిగించినావు, నిజమైన మార్గమును చూపించినావు, నిత్యంబు జీవంబు నాకొసగినావు, నీ సిలువ విలువను బోధించినావు, నిత్యంబు జీవంబు నాకొసగినావు, నీ సిలువ విలువను బోధించినావు. ఆమేన్. యేసు నా ప్రభువా, యేసు నా ప్రభువా, వందనాలు నీ వందనాలు, వందనాలు నీ వందనాలు, నీకే నా వందనాలు, నీకే నా వందనా. చప్పట్లు. నీకే నా, గట్టిగా, నీకే నా, దేవునికి మహిమ వచ్చేటట్టుగా అండి. నీకే నా వందనాలు, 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 నీకే నా వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. అందరు గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయంలో దేవుని యొక్క బిడ్డలు కరేటి వంశం వారిని దేవుడు ప్రేమించి ఇచ్చినటువంటి ఈ కుటుంబ వంశం పెద్దలు ఎందరో ఉన్నారు. వారి ద్వారా దేవునికి మహిమ. అలాగనే ఈ కుటుంబ యజమానురాలు భాగ్యమ్మ గారిని, మరి వారి యొక్క భర్త గారిని దేవుడు ప్రేమించి వారికి ఇచ్చిన కుమారుడు రాజును, వారి సతీమణిని ప్రేమించి ఇచ్చిన మరి వారి యొక్క బిడ్డ విషయంలో దేవుడు చేసిన మేలును బట్టి ఈ జన్మదిన వేడుక కార్యక్రమాన్ని జరిపించుకుంటూ దైవజనులను, మరి ఆ బంధువులను, మిత్రులను, స్నేహితులను, కుటుంబ పెద్దలను, ఆత్మీయులను అనేకులను పిలిపించి ఇట్టి దేవుని యొక్క మాటలను చక్కగా బోధింపచేసి మరి దేవుని నామానికి మహిమ తెచ్చినటువంటి ఈ కరేటి వంశము వారిని, ఈ కరేటి వంశమునందు మరి వచ్చినటువంటి చిన్న బిడ్డకును, ఆ వృతిక్కును దేవుడు ఆ యొక్క ఈ సంవత్సరం అంతా కూడా ఆయన కృప తోడయించి ఈ వాక్యం వలన ఆయన ఆరోగ్యవంతుడుగా, దీర్ఘాయుష్మంతుడుగా, విద్య అందును, బుద్ధి అందును, జ్ఞానమందును, ఆరోగ్యమునందును, దీర్ఘాయుష్మునందును ఆ బిడ్డను దేవుడు దీవించి నడిపించును గాక. వారి తల్లిదండ్రులను వారి మరి దీవించి నడిపించును గాక. వారి యొక్క అబ్బలను, జేజలను, వారి కుటుంబ సభ్యులందరినీ దేవుడు దీవించి నడిపించును గాక. ఈ లైవ్ లో చూస్తున్న వారిని, ఈ కూడికొచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఈ వాక్యముల దేవుడు ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక.